మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. ఉదయకాలమున నీ మందిర ఆవరణములో చేరి నీ నామమును బట్టి స్తుతించి ఆరాధించడానికై మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. ఈ శ్రమల దినాలలో ప్రభా, అనుదినము మీరు మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ ఉన్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల ఆరాధనలో పాల్గొంటున్న ప్రతిని మీ ప్రియ బిడ్డను మీరు దీవించండి. నీ వాక్యము ద్వారా ఈ దినము బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నిన్ను పాటల ద్వారా స్తుతిస్తూ మహింపరుస్తూ ఉండగా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ మనవి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? నిశ్చలమైన ప్రేమ జీవి ఇలలో తావేది? ఆ నిశ్చలమైన ప్రేమ జీవి ఇలలో తావేది? ప్రేమ ద్రోహులే గాని ప్రియమున చేరరు వాని, చేరిన చెలి కాడగురా, చేరిన చెలి కాడగురా, సమయమిదే పరుగిడరా. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా. ఆ ఎంత ఘోర
పాపాత్ములనైనా
ప్రేమించును రారా. పాప భారముతో రారా, పాదములపై బడరా. పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు,
తప్పక నిన్ను రక్షించును.
తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు?
ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు?
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసేదవేళ,
చేసేదవేళ, ఆ ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసేదవేళ,
ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసేదవేళ, రక్షణ దినమిది ఏరా, తక్షణమే కనుగొనరా.
రక్షణ దినమిదియేరా, తక్షణమే కనుగొనరా. ఇది ఏ దేవుని వరము, ఇది ఏ దేవుని వరము, ముదమారగా చేకొనుము.
ఇది దేవుని వరము, ఇది దేవుని వరము, ముదమారగా చేకొనుము. ప్రేమామృతధారలు
ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు?
యేసుకు సమమెవరు?
ఆ ప్రేమామృతధారలు చిందిన మన
ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు?
సమమెవరు? చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవాధిపతి, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. ఉదయకాలంలో మరొకసారి మీ పాద సముఖానికి వస్తున్నాము. ఈ సమయంలో నీ వాక్యమును మేము ధ్యానించనై ఉండగా ప్రభా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడు దేవుడిగా ఉంటున్నందుకే స్తోత్రాలు. ఈ వాక్య సందేశాన్ని సరిగా మేము అర్థం చేసుకోవడానికి కావలసిన జ్ఞానం మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వింటున్న ప్రతి వారికి ఈ స్వరము చక్కగా వినబడుటకు నీ కృప దయచేయండి. ఏ విధమైన అంతరాయం కలగకుండా సహాయం చేయండి. నీ మాటల్లో ఉన్న శక్తిని, ప్రభావాన్ని నీ బిడ్డలు గ్రహించగలుగుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో ప్రభా మా పక్షాన మీరుండి నడిపించండి. ఈ సమయం మీది, మీరే మాతో మాట్లాడమని నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఈ శ్రమల దినాలలో మనం అనుదినము దేవుని వాక్యము చేత బలపడుతూ ఉన్నాము. అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఇటు సమయంలో మన ఆత్మీయ జీవితాన్ని చక్కగా పునర్నిర్మించుకోవడానికై ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏ ఒక్కరూ మరి సద్వినియోగం చేసుకోకుండా ఉండొద్దని ప్రభుని బట్టి మనం చేస్తున్నాను. ఈ శ్రమల దినాల్లో, ఈ లెంట్ డేస్లో ఇది ఎన్నవ రోజు? 17వ రోజు. 17వ రోజుకు వచ్చాం. ఈ దినమున ఒక శ్రేష్టమైన విషయాన్ని గురించి మనం ధ్యానం చేస్తాం. ఇశ్రాయేలు జీవితంలో చాలా ప్రాముఖ్యమైన పండుగలు వారికి ఉన్నాయి. అందులో ఒకటి పస్కా పండుగ, 2 పులియని రొట్టెల పండుగ, 3 ప్రథమ ఫలముల పండుగ, 4 పెంతుకొస్తు పండుగ, 5 శృంగధ్వనుల పండుగ, 6 గుడారముల పండుగ, 7 ప్రాయశ్చిత్తార్థ పండుగలు వారికి ఉన్నాయి. మొత్తం ఈ 7 పండుగలు వారి జీవితాలకి ముడిపడి ఉంటాయి. ఈరోజు మనము పస్కా పండుగను గూర్చి ధ్యానం చేద్దాం. ఈ పస్కా పండుగను సుమారు 8 రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ యూదుల క్యాలెండర్ ప్రకారం మొదటి నెల ఈ పండుగ ప్రారంభమవుతుంది. మొదటి నెల 10వ తేదీ ఒక నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్లనైనా లేదా మేకపిల్లనైనా తీసుకొని ఆ 10వ తేదీ నుండి 13వ తేదీ వరకు దానిని బాగా మేపాలి. 14వ తేదీ ఆ గొర్రె పిల్లను ఏదైనా దానికి కలంకమున్నదో లేదో అని పరీక్షించిన పిదప దాని ఎముకలు విరగకుండా దానిని వధించాలి. ఆ వధించినప్పుడు వచ్చిన రక్తం ఏదైతే ఉందో ఆ రక్తాన్ని వారి ద్వారబంధములకు, అడ్డుకమ్ములకు, నిలువు కమ్ములకు పుయ్యాలి. అలా చేయటం వలన జరిగేటువంటి విషయం ఏమిటంటే, ఐగుప్తు దేశంలో వారు ఇక ప్రయాణం చేయవలసిన సమయం ఆసన్నమైంది. ఈ పండుగను వారు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి రావడానికి ముందుగా ఈ పండుగను ఆచరిస్తారు. అయితే ఆ సమయంలో దేవుడు ఆ ఐగుప్తు దేశమంతటా సంచరించి వారిలో ఉన్నటువంటి ప్రతి తొలుచూలు పిల్ల మరణించటం జరుగుతుంది. అలాగే సంహారపు దూత మరి అన్ని గృహాలు తిరిగినప్పుడు ఏ గృహానికైతే ఈ రక్తం ఆ నిలువు కమ్ముల మీద, అడ్డ కమ్ముల మీద, వారు ద్వారబంధముల మీద ఉంటుందో ఆ ఇంటికి ఎటువంటి తెగులు రాకుండా కాపాడబడటం జరుగుతుంది. ఇలాగున ఈ పండగలో ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అలా వధించబడినటువంటి ఆ గొర్రెపిల్లను ఆ రాత్రియే అగ్నిచేత కాల్చబడి ఆ మాంసమును పొంగని రొట్టెలను చేదు కూరలతో తినేసేయాలి. ఉదయం వరకు దానిని దాచిపెట్టుకోవడానికి లేదు, ఉదయానికి అది మిగలకూడదు. గొర్రెపిల్లను వధించిన రాత్రియే దాని మాంసమును పొంగని రొట్టెలను చేదు కూరలను తినాలి. ఆ తినే విధానం కూడా మనము నిర్గమకాండం 12, 11 అధ్యాయంలో చూస్తాం. ఎలా తింటారో వాళ్ళు మనము చూద్దాం. నిర్గమకాండం 12వ అధ్యాయము 11వ వచనాన్ని చూడండి. త్వర త్వరగా బైబిల్ చదవాలి. మీరు దానిని తినవలసిన విధానము ఎలాగనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేతబట్టుకొని త్వరపడుచు దానిని తినవలెను. ఇది యెహోవాకు పస్కా బలి. వారు ఎలా తినాలంట? నడుము కట్టుకట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, చేత కర్ర పట్టుకొని త్వరపడుచు త్వరపడుచు దానిని తినేసేయాలి. ఈ పండుగలో మరొక విషయం ఏమిటంటే, మొదటి దినమున 7వ దినమున వారు పరిశుద్ధంగా సమాజముగా కూడుకోవాలి. నిర్గమకాండంలో ఈ విషయాలు మనం చూస్తాం. ఆ తర్వాత పులియని రొట్టెల పండుగ ప్రారంభమవుతుంది. అయితే మనము ఈ పస్కా పండుగలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు బైబిల్ మీరు చదివితే నిర్గమకాండం 12వ అధ్యాయం 1వ వచనం నుండి 20వ వచనం వరకు ఈ ఈ వాక్య సందేశం అయిపోయిన తర్వాత ఒకసారి మీరు చదవాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఈ పస్కా పండుగ ఆచరించేటువంటి విధానంలో మనకు ఒక నిర్దోషైన ఏడాది గొర్రెపిల్ల మనకు కనబడుతున్నది. రెండవది పొంగని రొట్టెలు కనబడుతున్నాయి. మూడవదిగా చేదు కూరలు కనబడుతున్నాయి. నాలుగవదిగా వారు పరిశుద్ధ సమాజముగా సంఘముగా వారు కూడుకునుట, పరిశుద్ధత కలిగి ఉండటం మనకు కనబడుతున్నది. ఆ దినములలో ప్రతివాడు తినవలసిన దాన్ని తినుట కొరకై సిద్ధపరచుకోవాలి. ఈ 8 రోజులు పని చేయడానికి లేదు. ఈ పండుగ వారికి నిత్యమైనటువంటి కట్టడిగా ఉన్నది. ఈ పస్కా పండుగను ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఆచరించారు.
ఆ ఐగుప్తు దేశము నుండి బయటకు వచ్చే ముందు ఈ పండుగను వారు ఆచరించినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. అయితే ఇప్పుడు వీటిలోంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొదటిది నిర్దోషమైన గొర్రెపిల్ల, నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్ల. ఈ పస్కా పండుగకు ఇశ్రాయేలు ప్రజలు, ఆ యూదులు అనబడిన వారు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, చెదిరిపోయిన వారందరూ కూడా 12 సంవత్సరాలు నిండిన వారంతా కూడా మరి యెరూషలేము పట్టణానికి రావాలి. యెరూషలేము పట్టణానికి వస్తూ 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 కొంతమంది ఆ నిర్దోషమైనటువంటి ఏడాది గొర్రెపిల్లను తీసుకొని వస్తారు. కొందరైతే ఆ గొర్రెపిల్లను తీసుకురాకుండానే ఈ యెరూషలేముకు వస్తారు. అయితే యెరూషలేములో ఈ ఏడాది గొర్రె పిల్లలను వారికి ఇచ్చేవారు వ్యాపారస్తులు అక్కడ ఉంటారు. వారు కొంత డబ్బు వెల చెల్లించి దానిని అక్కడ కొంటారు. లేదా వారు ఏదైనా ఒక వస్తువునిచ్చి ఆ వస్తువుకు బదులుగా ఏడాది గొర్రె పిల్లను తీసుకుంటారు. ఇలాగున రూకలు మార్చటం జరుగుతుంది. వస్తు మార్పిడి కూడా జరుగుతూ ఉన్నది. దేవాలయంలోనే ఈ పని జరుగుతున్నది. అందుకనే యేసు ప్రభు దేవాలయంలోనికి ప్రవేశించిన తర్వాత మత్తయి సువార్తలో మనం చూస్తాం కదా, ఆ యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రములు చేయువారిని వెళ్ళగొట్టి రూకలు మార్చువారి బల్లాలను గువ్వలమ్ము వారి పీఠములను పడదోసి నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని యేసు ప్రభు చెప్పాడు. అంటే ఇక్కడ ఈ విధమైనటువంటి వ్యాపారం కూడా జరుగుతూ ఉన్నది. ఇక్కడ నిర్దోషి అయినటువంటి ఏడాది గొర్రెపిల్ల యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉండటం మనం చూస్తాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుదాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 27వ వచనం కానీ 29వ వచనం కానీ చూడండి.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రావడం చూచి,
మరునాడు యోహాను యేసు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటాడు.
ఇదిగో, లోక పాపము
యేసు ప్రభు కూడా మరి ఈ నిర్దోషైనటువంటి గొర్రెపిల్లను పోలి ఉన్నట్లుగా చూస్తాం. ఎందుకంటే ఆయనలో ఏ దోషము లేదు, ఆయన యందు ఏ పాపము లేదు, జన్మతా పాపము కూడా లేనటువంటి వ్యక్తి. యేసు ప్రభు కూడా ఒక మాట అంటాడు, నాలో పాపమున్నదని ఎవరైనా నిరూపించగలరా అని అంటాడు. ఆయన యందు ఏ పాపము లేదు. అయితే ఈ పాపము లేనటువంటి యేసు ప్రభు మరి నిర్దోష అయినటువంటి యేసు ప్రభు సర్వమానవాళి రక్షణ కొరకు కల్వరి సిలువలో తన రక్తాన్ని చిందించాడు. ఆనాడు గొర్రెపిల్ల రక్తము ద్వారబంధములకు పూయబడి ఉన్నప్పుడు సంహారపు దూత తొలగిపోయినట్లుగా, ఏ తెగులు వారు గుడారమును సమీపించినట్లుగా, మరణము వారిని దాటిపోయినట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక నిర్దోషమైన గొర్రెపిల్లగా, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన కల్వరి సిలువలో రక్తము కార్చి మనందరి దోషమును ఆయన భరించి మనము పొందవలసినటువంటి మరణాన్ని యేసు ప్రభు మనల్ని తప్పించినాడు. మరణం మనల్ని దాటిపోయింది. రెండవ మరణం నుండి దేవుడు మనల్ని తప్పించినాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు రక్త ప్రోక్షణ క్రిందకు మనం రావాలి. మరణము తప్పించుకొని జీవములోనికి ప్రవేశించాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తము, ఆ రక్త ప్రోక్షణ మన మీద జరగాలి. యేసు ప్రభు కల్వరి సిలువలో బలిపశుగా, నిర్దోషి అయిన గొర్రె పిల్లగా మన కొరకు ఆయన రక్తము చిందించినాడు. మీరు మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనాన్ని చూడాలని మనం చేస్తున్నాను. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిమి అని మీరు ఎరుగుదురు అని అంటాడు. మనము యేసుక్రీస్తు నిష్కలంకమైన రక్తం, మరి నిర్దోషమైనటువంటి రక్తం కల్వరి సిలువలో ఆయన చిందించుటను బట్టి మనము విమోచించబడ్డాము. మనము విమోచించబడ్డాము, రక్షించబడ్డాము, మన పాపములన్నీ క్షమించబడ్డాయి. మనలను మరణము తప్పించిన దేవుడుగా ఉన్నాడు. యేసు మన కొరకై వధించబడిన గొర్రె పిల్ల వలె ఆయన కల్వరి సిలువలో మౌనంగా ఉన్నాడు. మనల్ని విమోచించుట కొరకు, మరణము నుండి తప్పించుట కొరకు, నిత్య జీవము అనుగ్రహించుట కొరకు తన ప్రాణమును అర్పించి చివరి రక్తపు బొట్టు వరకు ఆయన నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ఆయన రక్తాన్ని చిందించినాడు. ఆయన రక్త ప్రోక్షణ క్రిందకు మనం వస్తే, ఆయన రక్త ప్రోక్షణ కిందకు మనం వస్తే ఆయన రక్తం మనల్ని శుద్ధి చేస్తుంది, ఆయన రక్తం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ఆయన రక్త ప్రోక్షణ కిందకు వస్తే నిత్య రాజ్యమునకు దేవుడు వారసులుగా మనం చేస్తాడు. ఇంకొక విషయాన్ని మనం చూస్తాం. పస్కా పండుగలో రెండవ విషయం ఏమిటంటే, రెండవది పొంగని రొట్టెలు అనే మాట మనకు కనబడుతున్నది. పొంగని రొట్టెలు. ఈ రొట్టెలు, పొంగని రొట్టెలు ఎలా ఉంటాయంటే టేస్ట్గా ఉండవు.
మరి ఉబ్బినట్లుగా కూడా ఉండవు. ఈ రొట్టెలను అప్పటికప్పుడే తయారు చేస్తారు, తయారు చేసుకొని తింటారు. వీటిని నిప్పుల మీద కాల్చుకొని తింటారు. ఈ పొంగని రొట్టెలో పులిసే పదార్థం అంటూ ఏమీ ఉండదు. ఈ పొంగని రొట్టెను చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. ఈ పొంగని రొట్టెలు దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే, ఐగుప్తు నుండి వారు త్వరపడి బయలుదేరిన సందర్భానికి గుర్తుగా ఉన్నది. ఈ పొంగని రొట్టె దేనికి గుర్తుగా ఉన్నదంటే, ఐగుప్తులో నుండి వారు బయలుదేరే విషయంలో త్వరపడిన విధానానికి సాదృశ్యంగా మనకు కనబడుతున్నది. రెండవదిగా దేవుని విమోచనకు గుర్తుగా ఈ పొంగని రొట్టె మనకు కనబడుతున్నది. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పొంగని రొట్టెను వాళ్ళు తింటున్న విధానాన్ని మనం చూసాం. వారు ఎలా తిన్నారు? వారు నడుము కట్టుకొని, చెప్పులు తొడుక్కొని, కర్ర చేత పట్టుకొని మరి ఆ పొంగని రొట్టెలను వాటిని ఆ హడావుడిగా త్వర త్వరగా వారు సిద్ధంగా ఉండి తింటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పొంగని రొట్టె మరి ఐగుప్తు విడిచిపెట్టి త్వరగా ఆ పట్టణములో నుండి బయలుదేరి రావాలనడానికి గుర్తుగా ఉన్నది. ఇక ఆ పట్టణములో ఉండడానికి సమయం లేదు. ఆ పట్టణాన్ని నిష్క్రమించాలి, ఆ పట్టణాన్ని విడిచిపెట్టాలి. ఆ పట్టణాన్ని విడిచిపెట్టి త్వర త్వరగా త్వర త్వరగా వారు ఆ పట్టణములో నుండి బయటికి రావాలన్నదే దానికి గుర్తుగా ఈ పొంగని రొట్టె మనకు కనబడుతున్నది. ఆత్మీయంగా మనం గమనిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనము త్వరపడాలి, విడిచిపెట్టాలనే మాటలు మనకు కనబడుతున్నాయి. మనము యేసు ప్రభు రాకడ సమీపంగా ఉన్నది. మనము మన పాప బంధకములను విడిచిపెట్టి యేసును వెంబడించడానికి త్వరపడాలి, మారు మనసు పొందడానికి త్వరపడాలి, రక్షణ పొందడానికి త్వరపడాలి. ప్రభు రాకడ చాలా సమీపంగా ఉన్నది కనుక మనము సిద్ధపడి త్వరపడి విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి. ఒకవేళ నువ్వు విడిచిపెట్టకపోయినా, త్వరపడకపోయినా మనకు ఏమి జరుగుతుందంటే మనము విడువబడుతాము అనే విషయాన్ని దేవుని వాక్యంలో చూస్తాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పొంగని రొట్టె మనకి ఏమి నేర్పుచున్నది అంటే, మన పాప జీవితము నుండి నిష్క్రమించి యేసు ప్రభు వైపు పరిగెత్తాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇక మూడో విషయాన్ని మనం చూస్తే చేదైన కూరలు మనకు కనబడతాయి. చేదైన కూరలు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా బహు కఠినమైన పరిస్థితులను చవిచూశారు. నిజంగా వారి జీవితం ఎలా ఉన్నది అంటే ఆ పట్టణములో చాలా చేదైన జీవితం వారు కలిగి ఉన్నారు. కష్టాలున్నాయి, బాధలున్నాయి, కన్నీరున్నది, వేదనున్నది, దుఃఖమున్నది. వారి జీవితాల్లో ఒక చేదైన జీవితం, ఒక సంతోషం లేని జీవితం.
కన్నీరు కలిగిన జీవితం. ఇట్టి చేదైన జీవితాన్ని దేవుడు మధురంగా వారిని మార్చబోతూ ఉన్నాడు. ఇట్టి చేదైనటువంటి జీవితాన్ని దేవుడు మధురంగా మార్చడానికి ఈ చేదైనటువంటి కూరలు సాదృశ్యంగా గుర్తుగా కనబడుతూ ఉన్నాయి. చేదు కూరలు వారు అనుభవించిన బాధలను, కష్టాలను గుర్తు చేసుకొనుటకు గుర్తుగా ఉన్నది. మరియు దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని కనికరం, దేవుని శక్తికి గుర్తుగా ఈ చేదైనటువంటి కూరలు ఉంటున్నాయి. పస్కా పండుగకు వచ్చినటువంటి వారు ఆ నిర్దోషైనటువంటి గొర్రెపిల్ల మాంసము, ఆ రెండవదిగా పొంగని రొట్టెలు, ఈ చేదైనటువంటి కూరలతో వారు భుజించాలి. వారు భుజిస్తున్నప్పుడు వారి పిల్లలు బహుశా అని ఉంటారు, ఏంటమ్మా ఈ కూరలేంటి, ఈ రొట్టె ఏంటి, ఈ మాంసం ఏమిటి, ఇవన్నీ తినడానికి కఠినంగా ఉన్నాయి, చాలా చేదుగా ఉన్నాయి, ఎట్లా తినాలి అని ఒకవేళ పిల్లలు అడిగితే ఆ పిల్లలకు చెప్పడానికి, ఒకప్పుడు మన పితరుల జీవితాలు ఇంతకంటే కఠినంగా, ఇంతకంటే చేదైన బ్రతుకులు బ్రతికారు. కాబట్టి అటువంటి జీవితాలలో నుండి దేవుడు మన పితరులను విడిపించాడు. అటువంటి కఠినమైన పరిస్థితుల్లోంచి దేవుడు మనల్ని విడిపించినందుకు గుర్తుగానే ఈ పస్కా మనము ఆచరిస్తున్నాము అని వారి పిల్లలకు నేర్పేవారట. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా చేదైనటువంటి పరిస్థితులు ఒకవేళ మన జీవితంలో ఉంటే, ఎవరైతే యేసు ప్రభు రక్త ప్రోక్షణ క్రిందకు వస్తారో, ఎవరైతే తమ పాపాలను విడిచిపెట్టి మరి ఎవరైతే త్వరపడి మరి యేసు ప్రభు దగ్గరకు వస్తారో అట్టి వారి జీవితాలను దేవుడు మధురంగా మార్చబోతూ ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ చేదైన కూరలు, ఆ పొంగని రొట్టెలు వారికి ఏమి గుర్తు చేస్తున్నాయి, ఏమి తెలియచేస్తుందంటే, ఒకప్పుడు బానిస బ్రతుకులో ఉన్న మన పితరులను దేవుడు విడిపించాడు. మన పితరుల పక్షాన దేవుడు కనికరించాడు. మన పితరుల పక్షాన దేవుడు తన కృపను చూపాడు అని అనడానికి గుర్తుగా వాటన్నిటినీ కూడా వారు జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవాలయంలో వారు దేవుని స్తుతించినట్లుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. నాలుగో విషయాన్ని మనం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. నాలుగో విషయం ఏంటంటే, మొదటి దినమున ఏడవ దినమున వారు పరిశుద్ధ సంఘముగా, సమాజముగా కూడుకోవాలని దేవుని వాక్యంలో మనం చూస్తాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 55వ వచనాన్ని మనం చదువుకుందాం.
మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను.
మరియు యూదుల పస్కా పండుగ
సమీపమై ఉండెను.
సమీపమై ఉండెను గనుక
అనేకులు
అనేకులు తమ్మును తాము శుద్ధి చేసు కొనుటకై పస్కా రాకమునుపే పల్లెటూళ్ళలో నుండి యెరూషలేమునకు వచ్చిరి. పస్కా ఇంకా ప్రారంభం కాలేదు. పస్కా పండుగ ఇంకా ప్రారంభము కాకముందే మరి యూదులు ఆ పల్లెటూళ్ళలో ఉంటున్నటువంటి వారు యెరూషలేము దేవాలయానికి వచ్చి తమను తాము శుద్ధి చేసుకున్నట్టుకు ముందుగానే వారు దేవాలయానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వారు తమను తాము శుద్ధి చేసుకుంటున్నారు. ఈ పండుగ నేర్పుతున్న పాఠం ఏమిటంటే, మనము పరిశుద్ధంగా ఉండాలి, మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి, మనల్ని మనము పరిశుద్ధంగా శుద్ధి చేసుకోవాలి. ఈ పస్కా పండుగ మనకు నేర్పుతున్నది. ఈ 40 రోజులు మనము దేవుని వాక్యం అనే ఉదక స్నానము చేత మనము శుద్ధి చేయబడాలి. మన ఆత్మ శుద్ధి చేయబడాలి, మన శరీరములు శుద్ధి చేయబడాలి, మన అంతరంగము శుద్ధి చేయబడాలని దేవుని వాక్యం తెలియచేస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధత లేకుండా, మన అంతరంగము శుద్ధి లేకుండా దేవుణ్ణి మహిమపరచలేం, దేవుణ్ణి ఆరాధించలేం. దేవుడి రక్త ప్రోక్షణ క్రిందకు రాకపోతే, మరి త్వరపడి మన పాపములను విడిచిపెట్టకపోతే, మరి ఆనాడు సంహారకుని దూత చేతి నుండి రక్షించబడడానికి వారి ద్వారబంధములకు ఉన్నటువంటి రక్తం ఎలాగైతే వారిని కాపాడిందో, మనల్ని మనము శుద్ధి చేసుకొని, పరిశుద్ధుడైన దేవుని సహవాసంలోనికి రావాలి. వారు ఎక్కడికి వచ్చారంటే పల్లెటూరు నుండి యెరూషలేము అనబడిన దేవుని మందిరానికి వచ్చారు. ఈ పండుగలో మనము నేర్చుకోవాల్సిన పాఠము ఏమిటి అంటే, ఒకటి నిర్దోష అయినటువంటి గొర్రెపిల్ల అనబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ఆయన రక్తము చిందించినాడు. ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొంది మరి యేసు ప్రభును తమ సొంత రక్షకుడిగా అంగీకరించుకొని ఆ యేసు ప్రభు రక్త ప్రోక్షణ క్రిందకు వస్తారో అట్టివారు ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు ఆ మరణము నుండి మనల్ని తప్పిస్తాడు, విమోచిస్తాడని వాక్యం సెలవిస్తున్నది. ఆయన త్వరగా రానన్నాడు. ఆయన వాని వాని క్రియల చొప్పున తీర్పు తీర్చడానికి యేసు ప్రభు వస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇక ఆలస్యం చేయకూడదు, నిర్లక్ష్యంగా ఉండకూడదు. త్వరపడి ఆయన సన్నిధికి రావాలి. ఆయన సన్నిధిలో మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోవాలి.
మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని వాక్యం చెప్తున్నది. పరిశుద్ధ సంఘముగా, సమాజముగా మనము కూడుకొని దేవుణ్ణి ఆరాధించాలి. మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని ప్రభు బల్లాలో చెయ్యి వేయండి దేవుని వాక్యంలో చూస్తాం. ఆ పొంగని రొట్టె ఎలాగైతే ఉన్నదో మరి ప్రభు బల్లాను మనం ఆచరించేటువంటి ఆ క్రమంలో కూడా త్వరపడాలని ఆ రొట్టె మనకు జ్ఞాపకం చేస్తున్నది. ఏ విషయంలో? మన పాపాలను విడిచిపెట్టడంలో, బంధకాల నుండి తెంపుకొని బయటకు వచ్చే విషయంలో, మరి పరిశుద్ధంగా ఈ భోజనాన్ని, ప్రభు బల్లాన్ని మనం ఆచరించాలని దేవుని వాక్యము తెలియచేస్తున్నది. కాబట్టి ఈరోజు మనము పస్కా పండుగను గురించి మనం ధ్యానం చేసాం. ఈ పస్కా పండుగ నేర్పుతున్న సత్యం ఏమిటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు రక్తము చిందించినాడు. నీవెప్పుడైతే ఆయన రక్త ప్రోక్షణ క్రిందకు వస్తావో మరి మరణము నుండి తప్పించబడతావని, పాపముల నుండి విమోచించబడతావని వాక్యం తెలియచేస్తున్నది. పొంగని రొట్టె మనకి ఏమి నేర్పుతున్నది అంటే త్వరపడాలని నేర్పుతున్నది. త్వరపడాలి, త్వరపడాలి. దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో అయితేనేమి, రక్షణ పొందుకునే విషయంలో అయితేనేమి, మారు మనసు పొందే విషయంలో అయితేనేమి, పాప క్షమాపణ నొందే విషయం అయితేనేమి, త్వరపడి మనము ఆ స్థలమును విడిచిపెట్టాలి, ఆ స్థలాన్ని విడిచిపెట్టాలి, నిష్క్రమించాలి, నిష్క్రమించాలి. మూడోదిగా చేదైనటువంటి కూరలు మన జీవితానికి నేర్పే పాఠము ఏమిటి అంటే, చేదైన కూర మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, కష్టాల్లో, బాధలలో, కన్నీటిలో, దుఃఖములో జీవిస్తున్నటువంటి వారిని అటు చేదైన జీవితంలో నుండి దేవుడు మధురంగా మారుస్తాడు అనడానికి గుర్తుగా మరి చేదైన కూరలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి మనం పరిశుద్ధంగా మా అనుదినము అనుదినము దేవుని వాక్యం చేత మనల్ని మనము శుద్ధి చేసుకుంటూ ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్త ప్రోక్షణ క్రిందకు వచ్చినప్పుడు మనము మరణాన్ని జయిస్తామని, రెండవ మరణం తప్పించుకుంటామని ఆ దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.